వైసీపీలో మరో కీలక నేత చేరనున్నారా? కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగిన నాయకుడు మనసు మార్చుకున్నారా? జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలనుకుంటున్నారా? ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ? కాంగ్రెస్ పార్టీ హయాంలో రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో చాలా మంది ప్రజా ప్రతినిధులుగా ఎదిగారు. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా సైతం అవకాశాలు దక్కించుకున్నారు. అటువంటి వారిలో undavalli arun kumar ఒకరు. రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో రెండు సార్లు రాజమండ్రి ఎంపీగా టికెట్ దక్కించుకుని విజయం సాధించారు. ఇప్పటికీ అదే అభిమానాన్ని కనబరుస్తుంటారు. తన రాజకీయ ఉన్నతికి వైఎస్ రాజశేఖర రెడ్డి కారణమని చెప్తుంటారు. అయితే గత పదేళ్లలో ఆయన రాజకీయాలను విడిచిపెట్టి రాజకీయ విశ్లేషకుడిగా మారారు. ఇప్పుడు మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన వైసీపీలో చేరేందుకు సిద్ధపడుతున్నట్లు ప్రచారం నడుస్తోంది. undavalli arun kumar వాగ్దాటి కలిగిన నాయకుడు. ప్రతి అంశంపైన ఆయనకు అవగాహన ఉంది. సమకాలీన రాజకీయ అంశాలపై విశ్లేషించగలరు. అయితే రెండు వేల నాలుగులో తొలిసారిగా రాజమండ్రి పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు undavalli. రెండు వేల తొమ్మిదిలో సైతం రెండోసారి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. రాజశేఖర్ రెడ్డి అకాల మరణం సమయంలో తీవ్ర విషాదానికి గురయ్యారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్న క్రమంలో చాలా రకాలుగా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే జగన్ వైసీపీ ఏర్పాటు చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ పట్ల విధేయతతో అదే పార్టీలో కొనసాగారు undavalli arun kumar. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తీరు నచ్చక undavalli arun kumar కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. కాంగ్రెస్ ను విభేదించిన తాను మరో పార్టీలో చేరనని కూడా తేల్చి చెప్పారు. అప్పటి నుంచి రాజకీయ విశ్లేషణలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తప్పుపడుతున్నారు. అందుకే వైసీపీలో చేరి జగన్ కి అండగా నిలుస్తారని సమాచారం. ఆది నుంచి మార్గదర్శి విషయంలో పోరాడుతున్న undavalli arun kumar రామోజీరావు మార్గదర్శి విషయంలో డిపాజిటర్లకు మోసం చేస్తున్నారని ఆరోపిస్తూ undavalli పోరాట బాట పట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఈ కేసు బలపడింది. కానీ రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరుగున పడింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక మళ్లీ కదలిక వచ్చింది. ఒకానొక దశలో అరెస్టుల పర్వం కూడా ప్రారంభమైంది. ఇప్పుడు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రావడంతో ఈ కేసు నీరుగారిపోయే అవకాశం ఉంది. తన ఇన్నేళ్ల పోరాటానికి ఫలితం దక్కకుండా పోయిందన్న ఆవేదన ఉండవల్లిలో ఉంది. అందుకే ఆయన వైసీపీలో చేరి ఈ అంశంపై పోరాడటానికి సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. గత పదేళ్లుగా ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా undavalli arun kumar ఉన్నారు. అయితే రాజశేఖర్ రెడ్డితో తనకున్న ప్రత్యేక అనుబంధాన్ని ప్రతిసారి గుర్తు చేసుకుంటున్నారు. తాను అభిమానించే నేత కుమారుడు కష్టాల్లో ఉండగా చలించపోతున్నారట. అయితే జగన్ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీలో చేరితే అది లాభాపేక్ష అవుతుందని, అందుకే ఇప్పుడు రాజకీయ ఇబ్బందుల్లో ఉండగా చేరితే మంచిదని భావిస్తున్నారు. పీసీసీ మాజీ చీఫ్ సాకే శైలజానాథ్ ఇప్పటికే వైసీపీలో చేరారు. ఇప్పుడు తర్వాత పేరు ప్రముఖంగా undavalli arun kumar అంటూ ప్రచారం నడుస్తోంది. undavalli వైసీపీలో చేరితే ఒక్కసారిగా రాజకీయ సమీకరణలు మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.